అన్న, ఇది ఏరియా పేరు వచ్చేసి జవహర్ నగర్ ఏరియా, గ్రామ పంచాయతీ బీజేఆర్ నగర్ అన్న. ఇక్కడ మా ఇల్లు కూలగొట్టేశారన్న అన్యాయంగా. మేము అందరికీ పైసలు పోయినాం అన్న. కష్టపడి పదేళ్ళు కష్టపడ్డా అన్న ఇల్లు కట్టడానికి. పదేళ్ళు కష్టపడి కట్టుకుంటే మా ఇల్లును కూలగొట్టేశారన్న అన్యాయంగా. ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా పైసలు తినేశారన్న. పైసలు తిన్నారు మా దగ్గర. ఏదైతే ఉన్నారో పో ఇల్లు మా మీడియా వాళ్ళు కూడా మేము రిపోర్ట్ పెడతామని భయపెట్టించి, మమ్మల్ని భయపట్టించి మా దగ్గర పైసలు తిన్నారన్న ఇల్లు. ఈరోజు వచ్చి పొద్దుగాల తొమ్మిది గంటలకు మా ఇల్లు అన్యాయంగా కూలగొట్టారన్న. అన్యాయంగా అన్యాయంగా మా ఇల్లు కూలగొట్టారన్న. చూడండి అన్న, ఇది ఇది జవహర్ నగర్ అన్న. జవహర్ నగర్, బీజేఆర్ నగర్, జవహర్ నగర్ గ్రామ పంచాయతీ వస్తుంది, కాప్రా మండలం. మొత్తం అన్యాయంగా కూలగొట్టారన్న. అన్- మొత్తం అన్యాయంగా కూలగొట్టేసారన్న మా ఇల్లు. చూడండి అన్న, ఇప్పుడు వంట వండుకుంటామని ఉల్లిపాయలు కూడా కోసి పెట్టుకున్నామన్న. అన్యాయంగా డోర్ పెట్టుకుంటే కూడా వచ్చి దౌర్జన్యంగా డోర్ కూడా ఇరగొట్టి మా ఇల్లు కూలగొట్టిరన్న. ఇల్లు రౌడీజం చేసి చూడండి అన్న, మొత్తం అన్యాయంగా మొత్తం అన్యాయం చేసి కూలగొట్టిరన్న. పైసలు తినేశారన్న, పైసలు తిన్నారు. ఐదు లక్ష మాకు ఐదు లక్షల నష్టం రావడం జరిగిందన్న. పదిహేను ఏళ్ళ క్రితం కొన్నామన్న ప్లాటు. ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు మరి ఈ హైడ్రా మొత్తం అన్యాయంగా ఇట్లా కూలగొట్టేసారన్న.